మహాభారతం ప్రకారం పాండవులు జీవితంలో సర్వము జయించి స్వర్గానికి పయనమైనట్లు చెప్పబడింది. కానీ వారు స్వర్గానికి వెళ్ళిన మార్గం గురించి చాలా తక్కువ మందికి తెలుసు. అందుకే ఈ వీడియోలో పాండవులు స్వర్గానికి వెళ్ళిన దారి గురించి తెలుసుకుందాం. కథలోకి వెళ్లే ముందు మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఓ లైక్ చేయండి. పాండవులు స్వర్గానికి వెళ్ళిన మార్గం దేవభూమిగా చెప్పబడే ఉత్తరాఖండ్లో ఉంది. పంచపాండవులు మరియు ద్రౌపది భారతదేశంలోని అన్ని పుణ్యక్షేత్రాలు దర్శించి చివరిగా బద్రీనాథుని దర్శనం చేసుకున్నారు. ఆ తరువాత ఆ హిమ పర్వతాల మీదుగా ప్రయాణించి ఐదు కిలోమీటర్ల దూరం వెళ్ళగా ఒక గ్రామం కనిపిస్తుంది. ఇది భారతదేశంలో చివరి గ్రామం. ఈ గ్రామంలో ఒకవైపు టిబెట్ కనిపిస్తుంది. ఈ గ్రామం దాటి వెళ్ళగా సరస్వతి నది కనిపిస్తుంది. ఆ నది గుండా కొంత దూరం ప్రయాణించగా అల్కనంద నది కనిపిస్తుంది. ఇక్కడ ఒక సరస్వతీదేవి ఆలయం నేటికీ దర్శనమిస్తుంది. ఈ సరస్వతీ నది ప్రక్కనే ఒక పెద్ద బండరాయి ఉంది. దీనిని భీంపూల్ అని పిలుస్తారు. ఎందుకంటే పాండవులు నదిని దాటడానికి ఈ బండరాయిని భీముడు పెట్టాడు. ఈ ఈ రాయిని దాటి వెళ్ళగా బ్రహ్మ మహర్షి ఆశ్రమంలో పాండవులు సేద తీర్చుకుంటారు. ఆ ఆశ్రమం దాటి పర్వతాల మీదుగా వెళ్ళగా మాతామూర్తి అనే దేవతా ఆలయం కనిపిస్తుంది. ఈ ఆలయం దాటి వెళ్ళగా కుబీర్ ఎడుకుట్ అనే ప్రదేశం కనిపిస్తుంది. ఈ ప్రదేశంలోనే కుబేరుడి దగ్గర నుండి రావణాసురుడు పుష్పక విమానం లాక్కున్నాడని చెప్తారు. పాండవులు ఆ ప్రదేశానికి వెళ్ళినప్పుడు ఆ ప్రదేశంలో పుష్పక విమానం నిలపడానికి తయారు చేసిన స్థలం ఉందని చెప్తారు. అక్కడి నుండి పర్వతాల మీదుగా వెళ్ళగా వసుధార అనే జలపాతం వస్తుంది. ఇక్కడ అష్టాసువులు ఏళ్లపాటు తపస్సు చేశారని చెప్తారు. ఈ ప్రదేశం దాటి వెళ్ళగా చెక్మోలి అనే ప్రదేశాన్ని చేరుకున్నారు. ఇది సముద్ర మట్టం నుండి పన్నెండు వేల అడుగుల ఎత్తులో ఉంటుంది. ఇక్కడే సతోపట్, భగీరథ్ అనే రెండు హిమాధార్ కలిసి అల్కనంద అనే నది ఏర్పడుతుంది. ఇంకా ముందుకు వెళ్ళగా లక్ష్మీవనం అనే ప్రదేశం వస్తుంది. సాక్షాత్తు విష్ణుమూర్తి లక్ష్మీదేవి ఈ ప్రదేశంలో కొన్ని ఏళ్లపాటు తపస్సు చేశారని చెప్తారు. ఈ ప్రదేశానికి చేరుకునేసరికి ద్రౌపది ఆరోగ్యం క్షీణించి మరణించింది అని చెప్తారు. ఇంకొంత దూరం ప్రయాణించగా బందర్ అనే ప్రాంతం వస్తుంది. ఈ ప్రదేశంలో నకుల సహదేవులు తనువు చాలించారు. ఇక్కడ నుండే కొంచెం దూరం వెళ్ళగా సహస్రధార అనే ప్రాంతం వస్తుంది. ఇది సముద్ర మట్టానికి పద్నాలుగు వేల అడుగులు ఎత్తులో ఉంటుంది. ఇక్కడికి దగ్గరలో చక్రతీర్థం అనే తీర్థం కనిపిస్తుంది. పూర్వం ఒకానొక సమయంలో విష్ణుమూర్తి తన సుదర్శన చక్రాన్ని ఇక్కడ పెట్టడం వలన ఈ తీర్థం ఏర్పడింది అని చెప్తారు. ఈ ప్రదేశంలో అర్జునుడు తన తనువు చాలించాడని చెప్తారు. ఇంకాస్త ముందుకు వెళ్తే సటోపంత్ అనే ప్రదేశం వస్తుంది. ఈ ప్రదేశంలో భీముడు తనువు చాలించాడు. తరువాత ధర్మరాజు ఒక్కడే ఇంకాస్త దూరం వెళ్ళగా చంద్రకుండ్, సూర్యకుండ్ అనే రెండు సరస్సుల వద్దకు చేరుకుని అక్కడ సేద తీరాడు. ఇంకాస్త దూరం వెళ్ళగా ఆరు పర్వతాల సమూహం వస్తుంది. వాటిలో ఒకటి స్వర్గరోహ పర్వతం. ఆ పర్వతం ఇరవై వేల ఐదు వందల పన్నెండు అడుగుల ఎత్తు ఉంటుంది. అక్కడ ఒక మూడు మెట్లు కనిపిస్తాయి. ఆ మూడు మెట్ల తర్వాత మబ్బుల్లో మరో నాలుగు మెట్లు కనిపిస్తాయి. అవి దాటి ముందుకు వెళ్లి స్వర్గముఖ ద్వారం చేరుకున్నాడు. ధర్మరాజు ఆ ద్వారం గుండానే స్వర్గలోకం చేరుకున్నాడని మహాభారత గ్రంథంలో ఉంది. మహాభారతంలో పేర్కొన్న ప్రతి ప్రాంతం ఇప్పటికీ ఉండటంతో ఇది నిజంగా స్వర్గానికి మార్గం అని నమ్ముతారు. ఈ వీడియో కనుక నచ్చితే జస్ట్ ఓ లైక్ చేయండి చాలు. Thank you, thanks for watching.